Welcome to R N T V. నేను మీ స్వాతి. ప్రజాస్వామ్యానికి సర్వసత్తాక సార్వభౌమాధికారం కల్పించిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ అని lucky shopping mall manager Swamy అన్నారు. వ్యాపార సంస్థలు వ్యాపారమే పరమావధిగా భావించే ఈ రోజుల్లో దేశభక్తితో పాటు దైవభక్తిని చాటుతూ lucky shppoing mall Srikakulam జిల్లా pala sa లో గల lucky షాపింగ్ మాల్ యాజమాన్యం తమ సిబ్బందితో కలిసి నేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కనుమరుగవుతున్న సంస్కృతి సాంప్రదాయాలతో పాటు దేశభక్తిని నేటి తరానికి చాటి చెప్పడమే తమ ధ్యేయంగా భావిస్తున్నట్లు lucky shopping mall manager Swamy Yadav అన్నారు.
యాదవ్ అండి. నేను మన pala sa గజపతిలో ఉన్నటువంటి the biggest shopping mall అయినటువంటి lucky షాపింగ్ మాల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నానండి. ఇక్కడ ప్రతి కార్యక్రమాన్ని, అది స్వతంత్రం అవ్వచ్చు, ఇండిపెండెంట్ అవ్వచ్చు, లేదనుకుంటే దైవభక్తి దేశభక్తితో పాటు ఇలాంటి మహానుభావుల యొక్క కార్యక్రమాలు కూడా మా బాసులు ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా చేయమని మాకు ప్రతిదీ కూడాను ప్రోత్సహిస్తుందండి. అలాంటి కార్యక్రమంలో ఈరోజు మనకి దేశం మొత్తం దేశం మొత్తం గర్వపడే విధంగా గర్వపడంగా ఈరోజు ఉన్నామంటే ఆ రోజు ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రచన మేరకు అతని ఈ రోజు నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ రోజు మన lucky షాపింగ్ మాల్లో నేటి సమాజంలో అన్ని వర్గాలకు సర్వసత్తాక సార్వభౌమాధికారము ఉండాలని రాజ్యాంగంలో రచించినటువంటి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు అనేది ఈరోజు చేస్తున్నామండి. అంటే స్త్రీలకు ప్రత్యేకంగా అన్ని రంగాల్లో కూడా సర్వ సర్వ సమానంగా ప్రతి రంగంలో ఆమె అట్లా వాళ్ళకి ఏ విధంగా ఉంది, అది విద్య అవ్వచ్చు, వైద్య అవ్వచ్చు, లేకుంటే సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి సంఘటన కూడా వాళ్ళకి సర్వ సమాన హక్కులు కలిగించినటువంటి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈ రోజు ఈ జయంతి వేడుకల కార్యక్రమం అనేది జయప్రదం అనేది చేయడం జరిగిందండి. ధన్యవాదములు సార్. Thank you sir.
ఈ కార్యక్రమంలో lucky షాపింగ్ మాల్ మేనేజర్లు స్వామి యాదవ్, శ్రీహరి యాదవ్లతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.